మద్దతుగా సిపిఎం న్యూ డెమోక్రసీ బీఆర్ఎస్ పార్టీల ఆధ్వర్యంలో చర్ల మండలంలో సంపూర్ణ బంద్. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి Maccha Ramarao, C P I M L New Democracy party Bhadrachalam division కార్యదర్శి కామ్రేడ్ మొసలి సతీష్, బీఆర్ఎస్ పార్టీ చర్ల మండల అధ్యక్షులు దొడ్డి తాతారావులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత మరిచిపోయి ఇవాళ అన్ని పార్టీలతో కలిసి పాల్గొని దొంగ వైఖరిని అనుసరిస్తున్నాడని, తక్షణమే నరేంద్ర మోడీ మొండి వైఖరిని వీడనాడి పార్లమెంటు చట్టసభల్లో, విద్యలో, ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, లేదంటే బీసీ సంఘాల జేఏసీల కలుపుకొని ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీల పోరాటంతో గద్దె దించుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు బాలాజీ బందెల సంటి, టీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు, న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Satish, C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే అరవై రెండు శాతం ఇవాళ బీసీలు ఉన్నారు. వీళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఇవాళ మొత్తం కూడా బీసీ జేఏసీ సంఘాలు మొత్తం కూడా బంద్కు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఈ బంద్లో ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేసింది. అట్లాగే ఈరోజు చర్ల మండలంలో వామపక్ష పార్టీలు మొత్తం, అట్లాగే ఇవాళ ప్రతిపక్ష పార్టీలతో కలిపి ఇవాళ చర్ల మండలంలో బంద్ సంపూర్ణంగా తెలియజేయటం అనేది జరిగింది. అట్లాగే ఇవాళ చూసుకుంటే నూట రెండు బీసీలో కులాలు ఉన్నాయి. ఈ కులాలకి ఇవాళ అరవై రెండు శాతం రిజర్వ్ అరవై రెండు శాతం ఉన్నా కూడా ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకుండా ఇవాళ బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి అనుసరిస్తా ఉన్నది. కాబట్టి ఈ మొండి వైఖరి అనేది వీడనాడి అర నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ రిజర్వేషన్ కల్పించేదాకా ఈ పోరాటాల గడ్డ చర్ల నుంచి ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది.
నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీలకు అన్యాయం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీసీలకు అన్యాయం చేస్తున్న బీజేపీ మొండి వైఖరి, బీసీలకు అన్యాయం చేస్తున్న బీజేపీ మొండి వైఖరి. కేటాయించాలి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను, కేటాయించాలి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలి, బీసీలకు నలభై రెండు శాతం.
ముసలి సతీష్, సిపిఐఎంఎల్.